ఈ ఏడాది రాష్ట్రంలోని మామిడి రైతులకు ప్రభుత్వం ప్రకటించిన విధంగానే టన్నుకు 4000 రూపాయల చొప్పున సబ్సిడీ డబ్బులను మంగళవారం వారి వారి బ్యాంకు ఖాతాలో వేసిన విషయం మనందరికీ తెలిసిందే. దీనిపై చిత్తూరు జిల్లాలోని రొంపిచర్ల మండలం వ్యవసాయ అధికారి ఏమంటున్నారంటే, రొంపిచర్ల మండలంలో తోతాపురి మామిడి అమ్మకాలు జరిపిన 241 మంది రైతులకు ప్రభుత్వం 1 కోటి 1 లక్ష సబ్సిడీ మంజూరు చేసినట్లు హార్టికల్చర్ అధికారిని సంతోషి కుమారి పేర్కొన్నారు. 2530 మెట్రిక్ టన్నుల పంట అమ్మకాలు జరిగిందన్నారు. పలు దఫాలుగా నిధులు 10 రోజుల్లో రైతుల ఖాతాలో జమ అవుతాయని, రైతులు ఏమాత్రం గాబరా పడాల్సిన అవసరం లేదని ఆమె అన్నారు. మామిడికి సబ్సిడీ నిధులు జమ కాని రైతులు ఈ నెల 30వ తేదీలోపు ఆధారాలతో కలెక్టర్ ఆఫీసులో జరిగే గ్రీవెన్స్లో ఇవ్వాల్సి ఉంటుందని ఆమె రైతులకు స్పష్టం చేశారు. ఈ విషయాన్ని మామిడి రైతులు గమనించి 10 రోజుల్లోపు మీ మీ ఖాతాల్లో సబ్సిడీ డబ్బులు జమ కాలేదంటే గాబరా పడకుండా సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగే గ్రీవెన్స్లో వాటి ఆధారాలను సమర్పించాలని ఆమె రైతులకు సూచించారు.